Welcome to Metro Udayam News. Dharma Samaj Party MLC అభ్యర్థి బరిగెల దుర్గాప్రసాద్కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని ధర్మ సమాజ్ పార్టీ ఉమ్మడి వరంగల్ జిల్లా రీజియన్ ఇన్ఛార్జ్ మేకల సుమన్, జిల్లా అధ్యక్షులు కేడల ప్రసాద్ కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దళిత బహుజన రాజ్యాధికారం సాధించాలంటే చదువుకున్న విద్యావంతులు అందరూ విజ్ఞానవంతులుగా ఆలోచించి మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులను ఓడించాల్సిన అవసరం ఉందని అన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ధర్మ సమాజ్ పార్టీ నుండి ఉస్మానియా విద్యార్థి ఉద్యమ నాయకుడు బరిగెల దుర్గాప్రసాద్ పోటీ చేస్తున్నారని, వారి 11వ సీరియల్ నంబర్పై మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు.
విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం. ధర్మ సమాజ్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి బరిగెల దుర్గాప్రసాద్ మహారాజ్ గారి బరిగెల దుర్గాప్రసాద్ మహారాజ్ గారిని జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ జిందాబాద్, జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ.
నల్గొండ, ఖమ్మం మూడు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ధర్మ సమాజ్ పార్టీ నుండి కూడా నల్గొండ జిల్లా వాస్తవ్యుడు ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బరిగెల దుర్గాప్రసాద్ మహారాజ్ గారిని ఈరోజు ఈ పట్టభద్రుల ఎన్నికల్లో మేము పోటీ చేయిస్తున్నామని పత్రికా మీడియా ప్రముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తులు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ, బీఆర్ఎస్ పార్టీ నుండి కానీ, బీజేపీ పార్టీ నుండి కానీ పోటీ చేసే అభ్యర్థులు ఎవరు కూడా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసేటువంటి అగ్రకుల రాజకీయ పార్టీలో నుంచి పోటీ చేయడం జరుగుతుంది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేసే రాకేష్ రెడ్డి ఎవరైతే ఉన్నారో భారత రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి కేసీఆర్ యొక్క ఆలోచన విధానంలో పనిచేయడానికి ఆయన ఈరోజు ఆయన ఆలోచన విధానంలో పనిచేయడానికి ఈరోజు పోటీ చేయబోతున్నాడు. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేసే తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనుల నాయకులను చెప్పుకొని ఒక దొంగ, ఒక మోసకారి, ఈ ప్రజల్ని మోసం చేయడానికి, ప్రజల యొక్క బాధల్ని దుఃఖాలను చెప్పుకోవడానికి తన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ దుఃఖాలను వాళ్ళ బాధలను ఆసరా చేసుకొని వాళ్ళ బాధలతోని లక్షల కోట్ల రూపాయలు గడించి బహుజనుల బిడ్డనని చెప్పి మోసం చేసిన ఒక దొంగ ఒక తీన్మార్ మల్లన్న, ఆయనకు ఓటు వేయొద్దని మేము తెలియజేస్తున్నాం మీడియా ద్వారా. అలాగే ధర్మ సమాజ్ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేసే బరిగెల దుర్గాప్రసాద్ గారు ఒక చదువుకున్న ఉన్నత విద్యావంతుడు. ఈరోజు భారతదేశంలో రాజ్యాంగం రక్షించబడాలంటే అది భారత రాజ్యాంగాన్ని ప్రబోధించే బోధించే ధర్మ సమాజ్ పార్టీ. ఈరోజు ఈ మూడు రాజకీయ పార్టీలు రాజ్యాంగాన్ని మార్చాలంటున్నాయి. ధర్మ సమాజ్ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేసే మేము రాజ్యాంగాన్ని కాపాడాలనే నినాదంతో మేము ముందుకు వస్తున్నాం. కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యావంతులు, మేధావులందరూ కూడా ఈ బరిగెల దుర్గాప్రసాద్ గారి సీరియల్ నంబరు 11 మీద మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మేము గెలిపించాల్సిందిగా మేము ఈ మీడియా ద్వారా మేము ప్రకటిస్తున్నాం.
ఈరోజు వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా అభ్యర్థులుగా వస్తున్నటువంటి మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులు, ఒకరేమో రాకేష్ రెడ్డి, ఇప్పటికే 2-3 పార్టీలు మారిండు, అగ్రకులానికి వెలమ దొరకు మద్దతు ఇచ్చే వ్యక్తి. రెండో వ్యక్తి ఏమో తీన్మార్ మల్లన్న. ఈ తీన్మార్ మల్లన్న సంగతి ఏంటంటే సంవత్సరానికి ఒక పార్టీ మారుకుంటూ ఎవరు బెదిరిస్తే బెదిరించిన దగ్గర ఉండకుండా ఇంకో దిక్కు పోయి అటు భూముల వ్యవహారంలో ఎన్నో సమస్యల మీద బయటికి తీసి భూ కబ్జాదారులను బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు లాక్కున్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఒక్క రూపాయి కూడా లేదు, నాకు షర్ట్ వేసుకోవడానికి షర్టు లేదు, నాకు ఛాయ డబ్బులు ఇవ్వండి అని చెప్పి అడుక్కున్న వ్యక్తి ఇప్పుడు వందల కోట్ల రూపాయలు పోగేసుకొని ఇప్పుడు అధికార పార్టీ టికెట్ సంపాదించి పోటీ చేయడానికి ముందుకు వస్తున్నాడు. అంటే జర్నలిజం వృత్తికి మచ్చ తెచ్చినటువంటి వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. ఇంకో వ్యక్తి ఉన్నాడు, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి. ఆయనే భారతదేశం మొత్తం హిందూ రాజ్యాంగాన్నే తీసేస్తానన్నటువంటి నరేంద్ర మోడీ పార్టీకి అభ్యర్థిగా వస్తున్నాడు. మరి అగ్రకుల వెలమదొరల బానిస వాళ్లకు బానిస చేస్తూ వస్తున్నటువంటి వ్యక్తులను గెలిపిద్దామా, లేదు ఒక 15 సంవత్సరాల నుంచి దళిత శక్తి ప్రోగ్రాం ద్వారా రాజ్యాంగ యొక్క హక్కులను, ప్రాథమిక సూత్రాలను వారి యొక్క దళితులకు అట్టడుగు బీసీ మైనార్టీ వర్గాలకు సేవ చేస్తూ వస్తున్నటువంటి బరిగెల దుర్గాప్రసాద్ నల్గొండ నుంచి పోటీ చేస్తున్నాడు, అతన్ని గెలిపిద్దామా? ఒకసారి మేధావులైన పట్టభద్రులారా ఒకసారి ఆలోచించండి అని చెప్పి నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నా.